నోములప్పుడు ఓ శివరాత్రి జాగారాలు, ఓ పంచి పెడితే ఫలమన్నారు, ఓ పంచి నూటక పుణ్యమన్నారు, ఓ చేసిన ధర్మం దేవుడి కిరికన్నా, ఓ విచ్చిన పుణ్యారప్పడ కిరికన్నా, ఓ తండ్రి కొడుకుల పుణ్యమంతులు, ఓ అన్నదమ్ముల వంశమంతులు, ఓ ఆడపిల్లల సాయమంతులు, ఓ వారి బొమ్మ మా దివించరండి, ఓ వారి నోగులు కాపాడండి, ఓ ఎక్కడుంది వారప్పన్ని, ఓ దారదారల మనయప్పన్న, ఓ కొండ మీద చేతమ్మత మేడన్న, ఓ గుళ్ళోనున్న రామస్వామి, ఓ కొండాలగన శ్రమాదిరియంగా, ఓ గంటల గజ్జుల వాడుకురాలయ్య, ఓ మనీది లేన రప్పడ సేవంగా, ఓ మనీది లేన దేవుడి సేవంగా, ఓ దేవుడి సేవల శ్రేస్తున్నారు, ఓ ఎప్పడపైన చేస్తున్నారు, ఓ ఎప్పటికిచ్చిన ఏమి దానం, ఓ అన్నదానమా రాగి డబ్బులు, ఓ రాగి డబ్బుల వైట పల్లెకి, ఓ రెండు డబ్బుల రెండు ముడుపులు, ఓ గో మీదిక వస్త్రదానం, ఓ గోదావిరా వెళ్ళిన ఫలితం, ఓ చెప్పి రండి నోములప్పుడు, ఓ చిరుగంటాల సమాధిరియ, ఓ సమాధిరియ నీదే పేరు, సూర్యం కరుణ కొలుగుతుండవయ్యప్పనా, కొడుకులు కుమారుల వారు లోగులు సల్లగా సల్లగా కాపాడుకోని దార ప్రజాపతారుడవయ గ్రంథనాద్రంబుడా. ఆ స్వామి మీద భక్తి గల వారి అప్పన్న నోములు వచ్చినంటే తుళ్ళయ్యా శ్రమాదిరప్పన్న కోటక వారిలో గులకొన స్వాగతుండవయ్యా. ఆ సీతా శ్రీరాముల వారు మట్టు మైలోకాలి అప్పన ప్రజాపతారుడవయ రాముడో.
నీళ్ళు తాగుతే నీళ్ళు తాగుతే.
ఆ నీరు నేను కాదమ్మా, నా కొద్దిగా తెచ్చి లేసాను కాదు.